ఆరు రాష్ట్రాల్లో సుదీర్ఘ అధ్యయనం తర్వాత నూతన మద్యం విధానం తెస్తున్నట్లు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు తెలిపారు. కొత్త విధానంలో దుకాణాలను లాటరీ ద్వారా కలెక్టర్లు కేటాయిస్తారని, అందులో కల్లుగీత కార్మికులకు పది శాతం రిజర్వేషన్ ఉంటుందని చెప్పారు. నాణ్యమైన మద్యం అందిస్తూనే నియంత్రణ, డీఅడిక్షన్ సెంటర్లకు నిధులు కేటాయిస్తామని వెల్లడించారు. ముసాయిదాను బుధవారం కేబినెట్లో పెట్టి తుది నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
నూతన మద్యం విధానంపై సుదీర్ఘంగా చర్చించామని మంత్రుల కమిటీ తెలిపింది. నాలుగు సార్లు కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైందని, అన్ని విషయాలను కూలంకషంగా చర్చించామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం తమకి నచ్చిన బ్రాండ్లను తెచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిందని, ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన పంతొమ్మిది వేల కోట్లను దోచేసిందని మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. తమకి నచ్చిన వాళ్లని డెప్యూటేషన్పై తీసుకొచ్చి ఆబ్కారీ శాఖనే భ్రష్టు పట్టించారని విమర్శించారు. ఎక్సైజ్ శాఖకు తిరిగి పూర్వ వైభవం తెచ్చేలా కొత్త విధానం ఉంటుందని చెప్పారు. కొత్త విధానంపై సీఎం చంద్రబాబు సూచనలు సైతం తీసుకున్నామన్న రవీంద్ర రేపటి కేబినెట్ భేటీలో విధానాన్ని పెట్టి చర్చించి ఆమోదిస్తామని తెలిపారు.
దేశం అంతా వెళ్ళి దాదాపు ఒక ఆరు రాష్ట్రాలు గవర్నమెంట్ షాపులు అమలు జరుగుతున్నటువంటి విధానం, ప్రైవేట్ షాప్స్ అమలు జరుగుతున్నటువంటి విధానం, అటు ప్రైవేటు గవర్నమెంట్ కలిపి నడుపుతున్నటువంటి విధానం, ఇవన్నీ కూడా స్టడీ చేసి వాళ్ళకు రిపోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సరసమైనటువంటి ధరలకి నాణ్యమైనటువంటి బ్రాండ్స్ తో ప్రజల ఆరోగ్యాలను కాపాడే విధంగా ఈ పాలసీని డిజైన్ చేయాలని నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అయితే ఇందులో కూడా ఎక్కడ మనం ఇది లేకుండా మేము చాలా ఓపెన్ గా అప్లికేషన్ ఫీ కట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా డ్రా సిస్టమ్ లో తెస్తాం. ఇందులో సిండికేట్ అవడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది? ఐదు ఆరు కమ్యూనిటీస్ వస్తాయి. శెట్టి బలిజ, గీత కార్మికులందరూ దాంట్లో ఎవరైతే వృత్తి చేస్తారో వాళ్ళందరికీ కూడా కళ్ళు గీత కార్మికులకి టెన్ పర్సెంట్ షాప్స్ పోతాం. ట్యాక్సెస్ విధానంలో తగ్గించేది ఉండదు. ట్యాక్సెస్ వాళ్ళు ఏం చేశారంటే పది రకాలైనటువంటి పెట్టుకున్నారు. అలానే కాకుండా ఒక ఐదారుకి దాన్ని మొత్తం ప్లస్ దాన్ని ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉన్నాయి, దాన్ని కలిపేసి ఒక ఒకే హెడ్ పెట్టుకుంటాం.
వైసీపీ పాలనలో జగనే అతిపెద్ద లిక్కర్ సిండికేట్ అని మంత్రి మనోహర్ ఆరోపించారు. జే బ్రాండ్స్ తీసుకువచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారని దుయ్యబట్టారు. తమ ప్రభుత్వం నాణ్యమైన మద్యం అందిస్తూనే నియంత్రణ, డీ అడిక్షన్ సెంటర్లకు నిధులు సైతం కేటాయిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
ఈ కొత్త విధానంలో మేము చేసిన ప్రపోజల్స్ లో జాతీయ స్థాయిలో ఉన్న బ్రాండ్స్, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న బ్రాండ్స్ తో పాటు సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేటట్టు స్పెసిఫిక్ గా మన రాష్ట్రం కోసం ఇంటర్ నేషనల్ బ్రాండే but available at a very reasonable price for our people అనేది అదొకటి చేశాం. ఈ విధానం ద్వారా ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ ఇంకా మెరుగయ్యే విధంగా డీఅడిక్షన్ సెంటర్స్, కౌన్సిలింగ్ సెంటర్స్, వాళ్ళకి అందించాల్సిన ఆరోగ్యపరంగా మేము అందించాల్సిన సహాయం, వీటన్నిటిపైన కూడా వీటి ద్వారానే కొంతవరకు నిధులు కేటాయించాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. Three star, four star hotels, కొన్ని టూరిస్ట్ డెస్టినేషన్స్ లో అధికంగా వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారనే రేట్లు ఏవైతే వీళ్ళు ప్రవేశపెట్టారో దాన్ని బేస్ చేసుకుని ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, మా దగ్గర రావడం లేదు గెస్ట్ అనేది, కస్టమర్స్ అనేది. దీంతో వాళ్ళు రిటర్న్ కూడా చేశారు లైసెన్స్. సో ముందు టూరిజం డిపార్ట్మెంట్ తో కూర్చుని అనుసంధానం చేసుకుని ఆ ప్రాంతాల్లో పెట్టుబడులు వచ్చే విధంగా, సర్వీస్ సెక్టర్ ఇంప్రూవ్ అయ్యే విధంగా, తద్వారా అక్కడ మనం లోకల్ జాబ్ ఆపర్చునిటీస్ పెంచే విధంగా ఇది కలిసి చేసుకోవాల్సిన ఒక విధానం రావాలి అక్కడ. అది మేము గుర్తించాం.
గత ప్రభుత్వ మద్యం అరాచకాలకు ఆసుపత్రుల్లో పెరిగిన బాధితుల లెక్కలే ఉదాహరణని మంత్రి సత్యకుమార్ అన్నారు. ఆ తప్పులను సరిచేసేలా నూతన మద్యం విధానం రూపొందించామని వివరించారు.
ఈ ప్రధానంగా ఇంకో సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ తీసుకొచ్చి దాని మీద కూడా భవిష్యత్తులో వచ్చే ఆదాయం మీద పదమూడు వేల కోట్ల అప్పు తెచ్చింది. ఆ భారం కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం మీద పెట్టింది. ఒకవైపు ఆ పదమూడు వేల కోట్లు అప్పు చెల్లించాలా, డెట్ సర్వీస్ ఉంటుంది. రెండో వైపు నాణ్యమైన మద్యం తక్కువ ధరకి సరఫరా చేయాలా, ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొత్త మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది. అదే సమయంలో పక్క రాష్ట్రాలతో కూడా పోటీ పడాలా.